గత వైకాపా ప్రభుత్వ నిర్వాకం వల్ల తొలగించబడిన దివ్యాంగుల పెన్షన్లను సీఎం చంద్రబాబు మానవత్వంతో స్పందించి పునరుద్ధరించారని AP Shetty Balija corporation chairman Kudupudi Sattibabu అన్నారు. సోమవారం స్థానిక 3వ వార్డులో సుబ్బారావుపేట, నెహ్రూ నగర్, రాజేంద్ర నగర్ ప్రాంతాల్లో సత్యబాబు ఉదయం 6 గంటలకు ఇంటింటికి వెళ్లి దివ్యాంగ పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. దివ్యాంగ పెన్షన్లు తొలగించారంటూ వైకాపా పేటీఎం బ్యాచ్ దుష్ప్రచారం చేయడంతో పెన్షన్దారుల్లో భయాందోళన వ్యక్తమయ్యాయని తెలిపారు. వారి అసత్య ప్రచారాన్ని నమ్మవద్దని, చంద్రబాబు ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి కట్టుబడి ఉందని తెలిపారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని లక్షల కోట్ల అప్పుల్లో ముంచి దివాలా తీయించిందని, ఇప్పుడు చంద్రబాబు ఉన్నత లక్ష్యంతో రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్నారని తెలిపారు. ఏ ప్రభుత్వం ఇవ్వని విధంగా కూటమి ప్రభుత్వం చొరవ చూపి ఎంతో కాలంగా మంచానికి పరిమితమైన వ్యాధిగ్రస్తుల కుటుంబానికి 15,000 ఆర్థిక సహాయం చేస్తుందని ఈ సందర్భంగా సత్యబాబు గుర్తు చేశారు.
ఇది ఇక్కడ కూడా ఉంటుంది అది.
కొంచెం అటే పని ఉండండి, ఇటే పని ఉండండి.
తీసుకో. మీరు తీసుకున్నారండి స్వామి?
ఓకే.
రా, రా. ఏ ఫ్రెష్గా తెప్పిందాలే, నేను ఆ గొడవ ఏమి ఉండదు. దా.
ఓకే. లోగోలు పెట్టలేరు. ఓకే.
రండి. ఏ పిల్ల అలాగే
నేను పిలవాలా ఇంటి మిమ్మల్ని?
అడ్మిన్ కింద ఉంచండి.
905
ఇలా
స్వామి కొంచెం వెనక్కి.
ఓకే.
ఇప్పుడు ఈ పెన్షన్లు ఎవరు కాకేసారా అండి?
వాలంటీర్ అమ్మాయి వచ్చింది కదా, ఆడ కూర్చుంది ఇప్పుడు దాకా. అమ్మాయి పెన్షన్ కూడా పోయి వచ్చింది కదా.
సరోజ నేను ఓకే.
కొంచెం వెనక్కి.
ఈ 4 6,000 అండి.
ఓకే.
పిలిచాను, ఫోన్ చేశాను, రాలేదు.
లెక్కెట్టండి, లెక్కెట్టండి.
ఓకే.
ఓకే, ఇక్కడ ఉండరా?
ఏ మీ అమ్మగారు డబ్బులు
ఏ వెళ్ళు, వెనక్కి వెళ్ళి లెక్క.
కేక్ కటింగ్ ఎట్లండి? కొత్తగా ఉండరా లైన్ నేను చెప్తాను కదా వదిలే.
వాళ్ళందరినీ వచ్చి మనండి.
ఇక్కడ రాజేంద్రనగర్లో ఉన్నాను.
అన్నపూర్ణ గారు, అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఇక్కడికి వచ్చి మనండి.
టీకే అండి, టీకే.
నెట్ లేనట్టుందండి,
ఎవరు మీకు పంపిస్తే మళ్ళీ
నెట్ లేనట్టుంది.
ఓకే అండి, ఓకే అండి, అలా అండి.
టీకే టీకే.
ఇవాళ కొత్తగా వచ్చిందండి. మాది మైటీడీపీ యాప్ అండి. ఎన్టీఆర్ పెన్షన్ అది పార్టీ ఆఫీస్కి పెట్టాను. హలో హలో నేనా ఎక్కడున్నా? ఇప్పుడే నేను వేరే దుకాణం యాప్ డౌన్లోడ్. పర్లే పర్లే పర్లే.
ఇలా ఇలా చూడండి.
లెక్కెట్టండి,
ఏమండి ఏమండి ఏమండి, హలో.
రా ఎలా అంజరు
లెక్కెట్టండి.
ఇది రమాదేవి వెళ్ళిపోయింది. చెయ్యి
ఉండండి ఉండండి.
చూడండి, చెయ్యి మీరు పోయండి. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఈరోజు రాజమండ్రిలో సిటీలో ఆదిరెడ్డి వాసు గారి ఆదేశం మేరకు గత నెలలో వైసీపీ పేటీఎం బ్యాచ్ మీకు పెన్షన్లు పోనీ, హ్యాండిక్యాప్డ్లని అందరికీ కూడా పెన్షన్లు తీశారు చంద్రబాబు నాయుడు గారని చాలా దారుణమైన ప్రచారం చేశారు. కానీ అవన్నీ కూడా అవంతులే కానీ నిజం కాదని చెప్పి ఈరోజు మొత్తం ఎవరైతే ఉన్నామో, ఎవరైతే పెన్షన్లు ఆఫ్ చేశారని అన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు ఉదయం నుంచి కూడా అందరూ కూడా పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇవన్నీ కూడా వైసీపీ వాళ్ళు చెప్తే మేము నమ్మేమండి, కానీ నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఏదైతే మాట ఇచ్చారో దాన్ని కట్టుబడి ఉన్నందుకు మాకు నిజంగా ఆనందంగా ఉందని చెబుతూ ముఖ్యంగా గత ప్రభుత్వంలో మనం చూసాం, తల్లికి వందనం ఒకరికి ఇచ్చేవారు, మనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చాం. అలాగే రైతు అన్నదాత సుఖీభవ దానికి వాళ్ళు ఇంచుమించు 13,000 రూపాయలు ఇస్తే దాన్ని రెట్టింపు చేసి 20,000 ఇవ్వడం జరిగింది. అలాగే 3,000 రూపాయల పెన్షన్ హ్యాండిక్యాప్డ్లకు 6,000 ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చిన వెంటనే 3,000 పెన్షన్ 1,000 రూపాయలు పెంచి 4,000 ఇవ్వడం జరిగింది. అంటే సంక్షేమం, అభివృద్ధి రెండు పక్కల కూడా పరిగెడుతూ ఇతను చేసిన 13 లక్షల కోట్ల అప్పులకి వడ్డీలు కడుతూ రాష్ట్రాన్ని ఓ పక్కన మీరు చూసే ఉంటారు, గత ప్రభుత్వంలో మనం ఏ రోడ్డుకి వెళ్ళాలన్నా ఎంత ఇబ్బందులు పడ్డామో. కానీ ఇప్పుడు ఆ ఏమీ లేకుండా చక్కగా రోడ్లు కూడా వేసి, ముఖ్యంగా మహిళలు ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది వాళ్ళకి చాలా హెల్ప్. ఎందుకంటే మహిళలు అంటే చాలామంది ఉద్యోగాలు చేసుకోవడానికి ఇప్పుడు రాజానగరం నుంచి రాజమండ్రి వచ్చే వాళ్ళు ఉన్నారు, అలాగే నిడదవోలు నుంచి రాజమండ్రి వచ్చే వాళ్ళు ఉన్నారు, అలాగే దేవరపల్లి నుంచి రాజమండ్రి వచ్చే వాళ్ళు, అంటే వీళ్ళందరికీ కూడా ఆటోల మీద రావాలన్నా ఏం చేయాలన్నా వాళ్ళంత డబ్బులు అయిపోయి ఇప్పుడు వాళ్ళందరికీ కూడా చాలా హ్యాపీగా ఉంది. నెల వచ్చేటప్పటికి 3,000 4,000 రూపాయలు అదనంగా మిగులుతుంది. నెక్స్ట్ మధ్యతరగతి కుటుంబీకులకి ఈ విద్యార్థుల్ని పొరుగురులు రాజమండ్రి, ఎందుకంటే ఈ విద్య నిమిత్తం ప్రతి ఒక్కరు కూడా రాజమండ్రి రావాలి. అలాంటి వాళ్ళందరినీ ప్రత్యేకించి ఈ బస్సు ప్రయాణాన్ని, ఉచిత బస్సు ప్రయాణాన్ని చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు తారతమ్యం లేకుండా ఒక మహిళ ఆధార్ కార్డు ఉంటే చాలు, వాళ్ళ ఎంప్లాయీస్ అవని ఎవరవని అందరికీ కూడా, ముఖ్యంగా టీచర్లకి పక్క ఊర్లో, ఎందుకంటే రాజమండ్రి సిటీ కాబట్టి అందరూ కూడా ఇక్కడే ఉంటారు. కానీ ఇక్కడి నుంచి వెళ్ళాలంటే ప్రతి అందరూ కూడా పక్క పక్క పల్లెటూర్లకి వెళ్ళి ఈ ఉద్యోగాలు చేయాలి. వాళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం ఇంకా చాలా ఆనందంగా ఉందని వాళ్ళందరూ చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి 30 వసంతాలు పూర్తి చేసుకుంది. నిజంగా ఇది ఒక అద్భుతం. ఎందుకంటే మీరు చూసే రాష్ట్రంలో అటేపు సీఎం మారుతుంటాడు, క్యాండిడేట్ మారుతుంటాడు, కానీ తెలుగుదేశం పార్టీకి ఒకే ఒక సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన అడుగుజాడల్లో ఇన్ని సంవత్సరాలు మేము కూడా ఇన్ని సంవత్సరాలు నడిచినందుకు మాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఆయన ఇంకా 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 నిండు నూరేళ్ళు కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే 30 వసంతాలు పూర్తి చేసుకున్న ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏకైక సీఎం మన చంద్రబాబు నాయుడు గారికి ఆయన నిజంగా పార్టీ మేము కృతజ్ఞతలు తెలుపుతూ, ఆయన ఆధ్వర్యంలో అలాగే యువనాయకుడు ఇప్పుడు మా నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మేమందరం కలిసి పనిచేయడం. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పెట్టినా ఈరోజు మేము పార్టీ అధికారంలో రావడానికి మా ముఖ్య భూమిక మా యువనాయకులు నారా లోకేష్ గారు. ఆ రోజు ఆయన యువగళం పాదయాత్ర మొదలుపెట్టి ఎక్కడా కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఆగకుండా విజయనగరం వరకు వచ్చి దాన్ని సక్సెస్ చేయడంలో కాకుండా 151 సీట్లు ఉంటే 9 సీట్లకే 11 సీట్లకే పరిమితం చేసి గెలుపుకి కారణమైన మా యువ నాయకుడు నారా లోకేష్ గారికి ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ ఆయన అంటే మేమందరం కూడా ఆయన ఆధ్వర్యంలో నడడానికి ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. దానికి ముఖ్య ఇది మన ఆయన యువగళం పాదయాత్ర అందరూ కూడా నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఆయన వెంట ఉండే నడిచి అన్నీ కూడా అన్ని కష్టాలు కూడా కార్యకర్తలు ఎలా అనిపించారో ఆయన అన్నీ చూశాడు. చూసిన దానికే ఈరోజు నేను సామాన్య కార్యకర్త నుంచి రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్గా నన్ను గుర్తించినందుకు లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడుకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఓకే. బాగుంది.